Friends, welcome back to Neeraja kitchen. ఈరోజు నేనైతే రెండు రెసిపీలు అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే మటన్ కర్రీ, అలాగే బగారా రైస్. చాలా ఫుల్ గ్రేవీతో వచ్చేలా మటన్ కర్రీ అయితే ఈరోజు చేస్తున్నాను అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాం, మీకు కూడా నచ్చుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే సింప్లీగా మనం చేసుకునేటటువంటి బగారా రైస్ అండి. ఈ రెండు రెసిపీలు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. నేనైతే దీనికోసం ఫస్ట్గా ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మటన్ తీసుకున్నానండి. ఇలా లేతగా ఉండాలి, మరీ ముదిరింది అయితే బాగోదు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇది ప్రెషర్ కుక్కర్లోనే చేస్తానండి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇక్కడ నేనైతే కారం వేస్తున్నాను. ఇప్పుడు దీనికి తగినంత కారం వేద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను, సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, అలాగే సాల్ట్ అండి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ మసాలాలన్నీ వీటికి బాగా కలిసేలా మనం ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను మిక్సీ చేసుకున్నానండి. ఈ స్పైసెస్ అంతా కూడా మనకి మటన్ పీస్లకి అయితే బాగా పడుతుందండి. ఒక టెన్ మినిట్స్ లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న ఇది సైడ్కు మనం వదిలేద్దామండి మూత పెట్టేసి. ఇప్పుడైతే నేను కడాయి పెట్టానండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేసానండి. ఇందులో టమాటాలు అండ్ అలాగే ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి, ఇవి వేసాను. ఇవి లైట్గా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసానండి. ఇది ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇది కొద్దిగా కరివేపాకు వేస్తానండి, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ అయితే. మటన్లో ఇది ఎందుకు వేయాలి అని అనుకోకండి, ఇది కూడా మీరు వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఇది లైట్గా ఫ్రై అయింది కదండి. ఇందులోనే మనం ఇప్పుడు ఎండు కొబ్బరి, అలాగే లవంగము, అలాగే గసగసాలు కూడా వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్లో ఈ ఫ్లేవరు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి నేను చేసినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఎండు కొబ్బరి కూడా ఇందులోనే వేసానండి.
ఇదైతే లైట్గా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కట్ చేద్దాము. ఇది పూర్తి చల్లారాక మనం పేస్ట్ అయితే చేసుకోవాలండి. నేను బగారా కూడా వేస్తున్నాను కదండి, అందుకోసం నేను ఇక్కడ ముందే బియ్యం అయితే ఇలా నానబెట్టుకున్నాను అండి. ఇది నార్మల్ రైసేనండి, బాస్మతి రైస్ అస్సలు కాదు. ఇలా నార్మల్ రైస్తోనే సింపుల్గా బగారా రైస్ వేసుకుందామండి. ఇలా ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ అంటూ ఏం లేవు, ఓన్లీ ఒక ఆలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే మొత్తం కుక్కర్లోనే చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో. నేను కుక్కర్ పెట్టేసుకున్నాను అండి. ఇందులో ఫస్ట్ నేను కొద్దిగా ఇందులో నెయ్యి యాడ్ చేశానండి. మీరు బటర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు, కానీ నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తానండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, డెఫినెట్లీ మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నానండి. నాన్ వెజ్ అంటేనే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా అంటే ఇది ఆకు చెక్క, అలాగే బండపువ్వు, అలాగే ఇలాచి, ఒక్క లవంగం అలా వేస్తున్నానండి. స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయట్లేదు, తక్కువ మసాలాతోనే ఇలా గ్రేవీ వచ్చేలా నేనైతే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కొద్దిగా ఫ్రై కాగానే మనం మసాలా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అదైతే ఇందులో వేసుకుందామండి. మసాలా అయితే బాగా పట్టేసిందండి మటన్కి, చాలా బాగా సాఫ్ట్గా కూడా అయిపోయిందండి ఇది. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము. ఒకసారి బాగా కలిసేలా కలుపుకుందామండి ఇది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందామండి. పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూ టీ స్పూన్లు అయితే వేసుకుందామండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం చేసుకుంటాం కానీ తయారు చేసుకున్నటువంటి పేస్ట్ అలా అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు స్టోర్ చేస్తానండి ఇలా. ఇదైతే మసాలా పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలాగే వదిలేద్దామండి మూత పెట్టేసి. నేను విజిల్స్ పెట్టట్లేదండి, జస్ట్ ఇలా పెట్టేసాను అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇలా పేస్ట్ అయితే చేసుకున్నామండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్ టమాటో అది ఆ పేస్ట్ అండి ఇలా చేసుకున్నాను స్మూత్ పేస్ట్ లాగా. ఇప్పుడు ఇది వేసుకుందామండి. ఇది ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేద్దాము. ఆల్రెడీ మనం ఇది ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నామండి, పచ్చివాసన అంటూ ఏమి ఉండదు. ఒక నిమిషం ఉంటే సరిపోతుంది. ఆ వాటర్ అయితే యాడ్ చేద్దామండి ఇప్పుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా కుక్ అయిందో చూసారా? ఇలా ఉన్నప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను మసాలా చేసుకున్నటువంటి మనం మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇదే మిక్సింగ్ బౌల్లో నుండి ఈ వాటర్ని ఇలా యాడ్ చేస్తున్నాను అండి. మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, అదే వాటర్ ఇది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ అయితే మనం యాడ్ చేద్దామండి. సాల్ట్ అయితే వేసుకుందామండి. మనం ఫస్ట్గా కొద్దిగా వేసాం కదండి, అది చూసుకొని వేసుకోగలరు, సరిపోతుందండి. ఇప్పుడైతే మనము మూత పెట్టేసి విజిల్స్ అయితే రానిద్దామండి. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే సరిపోతుందండి దీనికి. నేను ఇక్కడైతే బగారా కూడా వేస్తున్నానండి. నేనైతే గిన్నె పెట్టుకున్నాను, రైస్ కుక్కరేనండి, ఇందులోనే వేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా ఇలా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర డాల్డా ఉన్నా కూడా వేసుకోవచ్చు, కానీ అది హెల్త్కి అంత మంచిది కాదండి. ఇలా ఫస్ట్ నేనైతే నెయ్యి వేసాను. అలాగే ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందామండి. తక్కువనే పడుతుందండి బగారాకి, ఎక్కువ ఏం పట్టదు. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఇది కొద్దిగా లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. ఇది బగారాకి మరీ వేగాల్సిన అవసరం ఏముండదు, లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. ఇది ఎప్పుడు కూడా ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే ముందుగా సాల్ట్ అయితే వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి ఫ్రై అవుతాయండి ఆనియన్స్. లైట్గా వేసుకుందాము, తర్వాత మనం వేసుకోవచ్చు రైస్కి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసానండి. సన్నగా ఏం లేదు, నిలువుగా ఇలా రెండు రెండు పాయలుగా చీల్చి వేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే హోల్ గరం మసాలా ఉంది కదండి, అవి వేసుకుందాం. ఇక్కడ ఇందులో నేను అన్నీ వేస్తున్నానండి. ఆకు, చెక్క, అలాగే సాజీరా, బండ పువ్వు అది ఇది అని ఇలా అన్నీ వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ అయితే నేను యాడ్ చేయట్లేదు, ఇందులో అయినా తక్కువనే వేస్తున్నాను. మనం తీసుకున్న క్వాలిటీ క్వాంటిటీకి ఇది సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే మనం చెప్పాను కదండి, ఒక ఆలు అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను అండి. వేరే వెజిటబుల్స్ ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఆలు మాత్రమే వేసానండి. సాల్ట్ అయితే స్టార్టింగ్ కొద్దిగా వేసాను కండి, అది ఈ ఆలుకు సరిపోతుందండి. మనం వాటర్ వేసాక తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడే వేయకూడదండి, ఎందుకంటే ఆలు మనకు సాల్టీగా అయిపోతాయి కదా, అందుకని వేయకూడదండి. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి. మనం ఇందులోనే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇది ఫ్రై అయితే కావాలండి కొద్దిగా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకుందాము. ఇది ఒకసారి కలుపుదామండి.
చూస్తారు కదా, ఇంకొక నిమిషం ఇలా ఫ్రై చేశాక వాటర్ అయితే యాడ్ చేద్దాము. స్మెల్ అయితే అద్దరిపోయిందండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుందండి. ఇలా మనం మటన్ కర్రీ ఇలా చేసుకున్నప్పుడు బగారా చేసుకొని తినాలి కానీ ఎంత బాగుంటుందో, వావ్ అనేలా మీరే అంటారు, అంత బాగుంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే గ్లాసుకు గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం రైస్ ఆల్రెడీ నానబెట్టుకుంటున్నాం కాబట్టి వాటర్ అయితే ఎక్కువ పట్టాయండి. ఇక్కడ ఈ గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ నరకు కొద్దిగా ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ రెండు గ్లాస్ గ్లాస్కు రెండు గ్లాసులు అన్నీ అలా తీసుకోకూడదు, ఎందుకంటే రైస్ మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గ్లాస్న్నర మీద కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నానండి. మరో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇక్కడే చూసుకోవాలండి, మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే సాల్ట్గా ఉంటే అంత బాగోదు కదా. అందుకనే రైస్లో ఎప్పుడైనా తక్కువనే పడుతుంది, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇది కొద్దిగా మరిగాక మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అదైతే వేసుకుందామండి. ప్రస్తుతానికైతే ఇది మరగనివ్వండి. మరోవైపు అయితే ఇదైతే విజిల్స్ అయితే వస్తున్నాయండి, ఆల్మోస్ట్ అయిపో అయిపోవడానికి వచ్చినట్టుంది. మనం ఇదైతే ఇది ఒకసారి తీసి చూద్దామండి. ఇక్కడ ఇక్కడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి. ఇలాంటి టైంలోనే మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఇది వేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకుని మూత పెట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు చివర్లో మనం ఇలా కొత్తిమీర లైట్గా నేను పుదీనా కూడా యాడ్ చేస్తానండి. చూస్తారు కదా ఎంత బాగుందో గ్రేవీగా, ఫుల్ గ్రేవీతోనే చాలా తక్కువ టైంలో ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మటన్ ఒక్కోసారి డైరెక్ట్గా మనకు కుక్కు కాక కాకపోవచ్చు అండి, మనం వేరే పెట్టుకుంటే. ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే మనకి ఈజీగా చేసుకోవచ్చు. గ్రేవీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ స్టవ్ కట్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా అన్నం కూడా అయిందండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. నేనైతే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ రైస్ అయినా కూడా ఎంత బాగుంటుందో. మనం ఎప్పుడు బాస్మతి రైస్ అని కాకుండా ఇలా నార్మల్ రైస్ అయినా కూడా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకోండి. ఎలాంటి వెజిటేబుల్స్ అంతగానో నేను ఏమి యూజ్ చేయలేదు, ఓన్లీ ఆలుతోనే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది చూడండి రైస్ కూడా. కర్రీ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగుంది కదండి. ఇలా ఇది బగారాలోకే కాదండి, రోటీ చపాతీ అందులో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో మీకు చూపించానండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రైస్ వేసుకుంటున్నాను. ఇది బగారాలో ఇలా తింటుంటే చాలా బాగుంటుందండి. నాకు కానీ పిల్లలకి కానీ మా ఇంట్లో ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టపడే ఫుడ్ అండి ఇది. నేను ఇక్కడ రైస్ వేసుకున్నానండి. ఇందులో నేను కర్రీ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేడి వేడి బగారన్నం ఇలా మటన్ కర్రీ, వావ్ ఎంత బాగుంటుందండి తింటుంటే. ఇలా చేసినప్పుడు మా ఇంట్లో అయితే పండగేనండి, డౌటే లేదు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దాన్ని బట్టి నేనైతే మీకు మరికొన్ని అయితే వేరే విషయాలు అయితే నేను చెప్తానండి. ఇంకా కొద్దిగా మరికొన్ని అయితే రెసిపీలు అయితే మీ ముందుకు కొత్త కొత్త రెసిపీలు అయితే తీసుకొస్తానండి. Okay friends.